అందుకే శివుడికి స్తోత్రంలో కాలాగ్ని అని ఒక ప్రత్యేకమైన మాట ఉంటుందన్నమాట. మమ హేతోర్ మహాదుఃఖీ స బభూవ. శివుడు నేను లేకపోవటం వల్ల పరమదుఃఖం పొందుతున్నాడు. పార్వతీ వియోగం మహాబాధ. ఇష్టురాలైన భార్య దూరమైతేనే జీవులు ఎంత దుఃఖం పొందుతారే, అటువంటిది తనలో సగం శక్తే దూరం అయిపోతే ఆ పురుషుడు ఎంత బాధపడతాడో మీకు తెలిసే ఉండవచ్చు, తెలియకపోతే తెలుసుకోండి. ఇప్పుడు ఈశ్వరుడు మలిన వేషం ధరించాడు, సుఖాలు విడిచిపెట్టాడు. కంఠంలో ఉన్న విషం తప్ప ఇంకేదీ ఆయనకి ఆహారం కాదు. ప్రస్తుతం ఆయన సర్వప్రాంతాలు తిరుగుతున్నాడు. ఎప్పుడూ రుద్రుడు ఒక్కడేట, ఏకో రుద్రః, పరమాత్ముడు ఒక్కడే. ఇప్పుడు నిజంగా ఏకాకి అయిపోయాడు. ఇదివరకు అంతటా వ్యాపించి ఉండేవాడు, ఇప్పుడు ఎక్కడో ఒక చోట మాత్రమే కూర్చుంటున్నాడు. పోనీ ఆ కూర్చున్న చోటైనా శాంతిగా ఉంటున్నాడో ఉండలేకపోతున్నాడు. ఇదివరకు అనేక ఆభరణాలు ధరించేవాడు. ఇప్పుడు నేను చచ్చిపోయాక నా శరీరాన్ని విష్ణు ముక్కలు ముక్కల కింద నరికాడే, ఆ ముక్కల్లో ఉన్న ఎముకలన్నీ గుదిగుచ్చి ఒక మాలగా తయారు చేసుకుని ఆ అస్థిమాలని మెడలో వేసుకుని దాన్నే ధరించి తిరుగుతున్నాడు. మహాపురుషుడు, సర్వవ్యాపకుడు, ఈశ్వరుడని పేరు కలిగిన పరమాత్మ ప్రస్తుతం సామాన్యుడిలా, ఒక ప్రాకృత జనుడిలా తిరుగుతున్నాడు. ప్రాకృతుడు అంటే ఓ సామాన్యుడు, మరీ ఎందుకు పనికిరానటువంటి సామాన్యులు ఉంటారు సార్, అటువంటి వాడిగా తిరుగుతున్నాడు. ఆయన ఏది యోగ్యమో ఏది అయోగ్యమో, ఏది మంచో ఏది చెడో, ఏది లోకానికి పనికొస్తుందో ఏది లోకానికి పనికిరాదో అనేది మర్చిపోయి భ్రమ పొందిన వాళ్ళ తిరుగుతున్నాడు. మధ్య మధ్యలో కాముకుడైపోయినట్టుగా హా సతీ హా సతీ అంటున్నాడు. అసలు పరాజయము లేనివాడు శోకం వల్ల పరాజయం పొందాడు. అందుకే నాస్తి శోక సమో రిపుహు. ఈ ప్రపంచంలో ఏడుపు కంటే గొప్ప శత్రువు మరొకటి లేదు.